ఆర్మూరు పట్టణంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సిద్దులగుట్ట శివనామ స్మరణతో మారుమ్రోగింది. 4 జిల్లాల నుండి సుమారు 14,000కు పైగా భక్తులు విచ్చేసి శివలింగాన్ని దర్శించుకున్నారు. సిద్దులగుట్ట శివాలయంతో పాటు రామాలయం, దుర్గామాత, దత్తాత్రేయ, అయ్యప్ప స్వామి, ఎల్లమ్మ తల్లి, ఏకశిల స్తంభం వద్ద గల హనుమాన్ ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజ నిర్వహించారు. దాదాపు 4 జిల్లాల నుండి 14,000 మందికి పైగా భక్తులు విచ్చేసి శివుని దర్శనం చేసుకున్నారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఆలయ కమిటీ సభ్యులు నూతనంగా నిర్మించిన మెట్ల ద్వారా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. నందీశ్వర మహారాజు ఆధ్వర్యంలో రామాలయం నుండి కోనేరు వరకు స్వామివారి పల్లకి సేవా కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అన్నదాతలుగా వ్యవహరించిన ప్రొద్దుటూరి మానస చరణ్ రెడ్డి కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పెద్ద ఎత్తున నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు పాల్గొని అన్న ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు సుమన్, పిసి గంగారెడ్డి, కొడిగల మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
बोल नवनाथ सिद्धेश्वर भगवान की, माता अन्नपूर्णेश्वरी माता की। ఓం నమః శివాయ. నడవండి అమ్మ.
చంద్ర భగవాన్ की జై, పవన హనుమాన్ की, తిరుమలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే.
చరణ్ రెడ్డి గారు, చరణ్ రెడ్డి గారు, ఓయ్ చరణ్ రెడ్డి గారు, ప్రశాంత్, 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 వాటర్ వాటర్ వచ్చింది. చల్ల చిన్న పోషెట్టి గారు 25 కేజీల బియ్యం ఇచ్చారు అన్నప్రసాదానికి. వారికి.